అమ్మా కడుపేది, కడుపు చూపించి అసలు తీ. అమ్మా ఎంత అద్భుతం అంటే, హాస్పిటల్ పేరేంటమ్మా నువ్వు వెళ్ళిన హాస్పిటల్?
MNG hospital sir.
ఎన్ని సంవత్సరాలుగా వెళ్తున్నావు అక్కడ?
6 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాలుగా హాస్పిటల్కి వెళ్తుంది. ఒక్కసారి వినండి, ఇది 6 సంవత్సరాలుగా హాస్పిటల్కి వెళ్తుంది. 3 వారాల క్రితం జరిగిన సంగతనే చెప్తున్నారు వీళ్ళు. అది చెప్పమ్మా, ఏమన్నారు డాక్టర్లు మీకు అక్కడ?
ఇంకా లాస్ట్ స్టేజీ బతకదన్నారు. ఇంకా అమ్మ వాళ్ళు చాలా ఏడ్చారు.
చనిపోతారు, ఇక
ఇంక నాకు కూడా తెలియదు, కానీ వాళ్ళకి తెలిసింది. వాళ్ళు బాధపడుతుంటే నాకు తెలిసిపోయింది. ఎందుకు చెప్పేశారు.
చనిపోతామని చెప్పేశారంట.
చాలా కడుపు వాపి బాగా ఇబ్బంది, తిని లేదు ఏం లేదు, ఇంత ఉండే బాగా
ఎక్కడికుందా, ఎంత ఉంది కడుపు అప్పుడు? అంత కడుపుతో ఇక్కడికి వచ్చారు. ఎవరు చెప్పారు, ఏమని చెప్పారు?
అసలు చనిపోతుందని చెప్పారన్నారు సార్. నాకు చెప్పారు.
చనిపోతానని చెప్పారు, హాస్పిటల్లో చెప్పారు, హాస్పిటల్లో చెప్పారు. ఇక్కడికి రావాలని ఎవరు చెప్పారు?
వేరే వాళ్ళు ఉండి చాలా బాధపడుతుంది అమ్మాయి, అక్కడికి వెళ్తే చాలా మంచిగా చేస్తారు, అక్కడ వెళ్ళండి ఒక్కసారి పోండి, లేకపోతే మమ్మల్ని అడగండి, వాళ్ళు ఎంత మంచిగా చేస్తారో మాకు తెలుసు, ఒకసారి మీరు వెళ్ళి రండి, మేము కూడా వస్తాం మీకు తోడు అని అన్నారు. అయితే వాళ్ళకు పరిస్థితి బాగాలేక వాళ్ళు వెళ్ళిపోయారు. మేము వచ్చేసాము. అడ్రస్ తెలుసుకొని వచ్చేసి ఇక్కడ ఒకసారి చూసుకుంటేనే నాకు చాలా తగ్గిపోయింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది ఇటే. కానీ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇప్పటికి చాలా తగ్గిపోయింది నాకు.
అసలు ఆహారం తినేది కాదంటమ్మా. ఇద్దరు పిల్లలండి, ఇద్దరు.
పోతుంది అనుకున్నారు సార్ నన్ను అయితే అమ్మ వాళ్ళంతంగా.
ఇంకా అందరూ ఈమెను చూసి ఏడుస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఇక లాస్ట్ స్టేజ్ అంటే అయిపోయింది, 6 సంవత్సరాలుగా వెళ్తుంది హాస్పిటల్కి, కడుపు చూస్తే ఇంత అయిపోయింది, తిండి తినటానికి లేదు, తిండి తినటానికి లేదు.
తిండి లేదు, నిద్ర లేదు, నొప్పి చాలా విపరీతంగా, అసలు ఇంకా ఏమన్నా ఉంటే చనిపోవాలి అన్నట్టు ఉంటే నాకు అడుగుతున్న డాక్టర్ నన్ను చంపేయండి ఊకే ఒకటేసారి భరించలేనన్నాను. చాలా బాధతో ఉండే. కానీ
అద్భుతం ఏంటంటే ఈమె కడుపు ఎంత పెద్దగా ఉంది కదా అప్పుడు, ఆ కడుపులో ఏముంది, లోపల ఏముంది అన్నారమ్మా, నీకు తెలుసా ఆ విషయం?
జల్లులా మారింది, గడ్డ లేదన్నారు.
వినండి, లోపల ఒక జల్లులాగా ఎంత లావుగా ఎంత పెద్దగా అయిపోయిందంట, జల్లులాగా తయారైపోయిందంట లోపల జల్లులా.
అది ఇక్కడ వచ్చినప్పటి నుంచి కొద్ది కొద్దిగా బయటకు వచ్చేసి వెళ్ళిపోతుంది. అది
కడుపులో క్యాన్సరు, అది ఇంతలో గెడ్డల, అది లోపల ఒక జల్లు ఎట్లా ఉంటుందో అలాగా ఆ జల్లులాగా తయారైందంట.
ఈమె ఇక్కడికి ఇలా అమ్మగారు వీళ్ళ తమ్ముడు పట్టుకుని వచ్చారండి. అక్కడ కూర్చున్నది. అందరూ వెళ్ళిపోయాక దగ్గర ఉండి, అమ్మ ఈ కడుపు అంతా తగ్గిస్తా, క్యాన్సర్ అంతా తగ్గిస్తా, ఇక నువ్వు హాస్పిటల్కి వెళ్ళని అవసరం లేదు, మొత్తం నేను బాగు చేసేస్తానమ్మా, ఈ కడుపు కూడా ఒకేసారి ఇలా తగ్గదు, నిదానంగా తగ్గిద్ది అని నేను చెప్పాను. వాళ్ళకి వాళ్ళు విన్నారు. జెల్ ఎట్లా వచ్చేసింది అమ్మ కడుపులో నుంచి?
చిన్న చిన్నగా ఓల్వడి మొత్తం బయటకు వచ్చేసి పడింది.
ఓలు పడిందా?
వచ్చేసి ఇంత ఉండే సార్, అది ఇంతలా ఉండే.
ఎక్కడ? ఇక్కడ ఓలు ఉండేనా?
అప్పుడు లేకుండే, బాగా లావు అయిపోయిండే. ఇక్కడికి వచ్చేసినాక మెల్ల కరుగుతుందిలే అన్నారు కదా, అప్పటి నుంచి మెల్ల వెళ్ళిపోయింది, కొంచెం కొంచెం వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది మొత్తం.
చూడండి, ఇదిగో నల్లగా ఇక్కడ ఉందో చూడండి. ఆ జెల్లు ఎట్లా వచ్చిందో దేవునికి మహిమ కలుగును కాక. చప్పట్లు కొట్టండి గట్టిగా. వీళ్ళ భర్త కటింగ్ చేస్తాడు, వీళ్ళ తమ్ముడు కూడా కటింగ్లు చేసుకుని బ్రతుకుతారు. లక్షల రూపాయలు ఏడ నుంచి వస్తాయి వాళ్ళకి? తండ్రి నా ప్రార్థన ఆలకించి ఇంత పెద్దగా ఉన్న కడుపు ఇంత ఉందంట, 4 కిలోలు అంత ఉందంట లోపల జల్లు. ఆ జల్లు నేను చెప్పాను నిదానంగా వస్తుందంటే హోల్ పడిందా లేదంటే దాన్ని అంతటికి వచ్చిందా?
అదంతా కదే వచ్చేసింది సార్.
చప్పట్లు కొట్టండి. హోలు లేకుండా ఆ జల్లు బొడ్లో నుంచి బయటకు వచ్చేసిందంట. ఈ కడుపు ఇప్పుడు ఆ కడుపు లోపలికి వెళ్ళిపోవటం, నార్మల్గా అయిపోవటం, అసలు ఇట్లా లేదు, అసలు బ్రతుకుతుందని ఆమెకి నమ్మకం లేదు. ఎట్లాగో ఒక్కడుకు కూడా వేయలేకుండా వచ్చింది. ఇక్కడ ప్రార్థన చేసిన వెంటనే నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఎన్ని రోజులకి స్టార్ట్ అయింది ఆ జల్లు బయటకు రావటం?
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి బయటికి వస్తుంది సార్ అది మొత్తం.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడికి ఎప్పుడైతే వచ్చారో ప్రార్థన జరిగిందో, నేనైతే అందరూ వెళ్ళిపోయారు. అమ్మ విడిచిపెట్టబుద్దవలా. ఎందుకో తెలుసా? నీ పేరేంటమ్మా?
భార్గవి సార్.
భార్గవి. నేను బ్రతికిస్తా, భయపడకు. అక్కడేమో చనిపోతుంది అన్నారు ఎంజీ హాస్పిటల్లో.
వాళ్ళు చెప్పారు సార్, ధైర్యం వచ్చింది పోవాలని. ఎంత చేత కాకుండా నన్ను పట్టుకొచ్చారు సార్. అసలు నేను కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోయినా.
అలాంటి సిచ్యువేషన్ ఇక్కడికి వచ్చింది.
ఇక్కడ వచ్చేసినాక బాగా తగ్గింది.
ఈరోజు ఓన్గా ఇక్కడ వచ్చి నడుతుంది. నడవమ్మా, అటు ఇటు పరిగెట్టి పరిగెట్టి చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు, ఎంత మహిమ, హల్లెలూయా. ఆయనకి మహిమ, ఘనత, ప్రభావాలు నా యేసయ్యకే చెల్లునుగాక. ఇదిగో పిల్లలు, రే నాన్న, అసలు అమ్మని చూస్తే నీకేమనిపించేది అసలు?
అమ్మని అంటే ఇన్ని రోజులు అమ్మ చాలా బాధపడుతుంది. బాధపడుతుంటే నాకు అనిపించేది మా అమ్మ నాకు చాలా ప్రేమ. మా అమ్మ అంటే అమ్మ చాలా అట్లా అనారోగ్యంతో బాధపడుతుంటే నాకు అమ్మ లేకపోతే ఇబ్బంది అవుతుందేమో అని చాలా భయపడేవాడిని. ఇంతవరకైనా సరే అమ్మ లేకపోతే ముందర నా జీవితం, నా అమ్మ లేకపోతే నా జీవితం ఎలా సాగేదో అని అర్థం అయ్యేది లేకుండే. వీడికి వచ్చిన తర్వాత అమ్మ ఇక్కడ ప్రేయర్ చేసినప్పటి నుంచి అమ్మ నాకు బ్రతుకుతుంది, నా ఫ్యూచర్లో నాకు ఇంకా తోడ్పడుతుంది, నాకు ఎంత సహాయం చేస్తుంది అనేది నాకు గట్టి నమ్మకం అనేది కలుగుతుంది ఇక్కడ వచ్చినాక.
ఆమేన్.
చిన్న కన్నీరు కాదండి ఈ కథ. పిల్లలు తల్లి వండి పెట్టే స్థితిలో లేకుండా ఇంత పెద్ద కడుపు వేసుకుని ఆ మంచంలో అలా పడుకుని నెల నెలకి ఎప్పుడు వచ్చేవాళ్ళు అసలు హాస్పిటల్కే? ఎప్పుడెప్పుడు?
నెలకు ఒకసారి వచ్చేదాన్ని సార్.
నెలకు ఒకేసారి. ఈ మధ్యలో నెలకు సరిపడి తీసుకెళ్ళేదానమ్మా మందులు.
నెల నెలకు వచ్చేదాన్ని.
ఇలా తమ్ముడు భార్య అయ్యమే కదా.
అవును సార్.
అసలు ఆమెను చూసినప్పుడు ఎట్లా ఉండేది నీకు అసలు?
అసలు చూడబుద్ధి కాలేదు సార్ అప్పుడు. చాలా అసలు బక్కగా అయిపోయింది అసలు.
డాక్టర్లు ఏమేమి చెప్పారు?
ఇక్కడ రాకముందు కూడా ఇంకా చాలా ఘోరంగా ఉండేది సార్. అసలు లేచి నడవడానికి రాకుండా అసలు. నన్ను రాత్రంతా నొప్పి నొప్పి అని ఏడుస్తూ వచ్చింది సార్.
ఇప్పుడు ఆమెను చూస్తే మీకు ధైర్యం వచ్చేసిందా? చప్పులు కొట్టాలి గట్టిగా. నార్మల్ ఈ 3 వారాలుగా ఏమైనా ఇబ్బందులు అయినాయి మళ్ళా?
ఏం లేదు సార్.
ఏమి లేవు. చేతులు పైకి ఎత్తి స్తోత్రం చెప్పు. మీ దేవురు మార్కపురమా?
మార్కాపురం.
ఆమేన్. Thank you Jesus. నిన్న శనివారం ఈ స్థలంలో ఉన్నావు. నిన్నటికి ఈ రోజుకి నీలో ఏం మార్పులు కలిగాయి చెప్పు.
చాలా మార్పు వచ్చింది.
చాలా మార్పులా? అసలు ఏంటి నీ పేరేంటి చెప్పు?
నా పేరు కాశీరావు.
Kasirao. Kasirao, thank you Jesus. అంటే ఏమేమి మార్పులు వచ్చినాయి? ఎంతకాలంగా నువ్వు పడుతున్నావు బాధ? ఏమేమి మార్పులు వచ్చాయి?
నేను 3 నెలల నుంచి బాధపడుతున్నాను, నడుము నొప్పులు,
3 నెలలా? ఏంటి అసలు రోగం ఏంటి?
క్యాన్సర్. క్యాన్సర్
క్యాన్సరా? డాక్టర్స్ ఏమని చెప్తున్నారు?
డాక్టరు మామూలుగా చెప్తున్నారు. అయితే నొప్పులుగా బాగున్నాయి, కడుపు నొప్పి, నడుము నొప్పి విపరీతంగా వస్తున్నాయి.
విపరీతంగా ఇదంతా నొప్పి ఉండే కదా అమ్మ.
ఇదంతా నొప్పి ఉంది ఇక్కడ కూడా.
ఇప్పుడు ఉందా నిన్నటి నుంచి ఈరోజు ఏమైనా ఉందా?
లేదు, తగ్గింది.
చప్పులు కొట్టాను గట్టిగా. అసలు వ్యాధి అంటే అక్కడ చెప్పు, ఓపెన్గా చెప్పేయ, ఫ్రీ అయిపోయింది.
ప్రైజ్ లాడండి.
చప్పులు కొట్టడం గట్టిగా అందరూ.
మా
మీ బావ కదా, అంటే ఆయన మీ చెల్లెలు. దేవుడు
బావగారికి హెల్త్ బాగలేదు, క్యాన్సర్ అని చెప్పారు. ఎక్కడ చూసినా ఎక్కడ తిప్పినా కానీ ఇది బాగు చేయలేమండి, ఇది బాగు చేయాలంటే దేవుడే చేయాల్సింది తప్ప మీరు మా వల్ల అయితే కాదని చెప్పారు. అది కీమోలు తీసుకోండి, మీరు ఉన్నన్ని రోజులు కీమోలు తీసుకోవాల్సిందే, ఇది బాగయ్యేది కాదని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మహిమకరంగా మాకు గొప్ప కార్యం చేశారు. అంతేకాదు, నిన్న వచ్చాము ఇక్కడికి, మాకు ఎవరో చెప్పారు శనివారం రోజు స్వస్థత ప్రార్థన జరుగుతుందని ఇక్కడ చెప్పారు.
శనివారం స్వస్థత ప్రార్థన.
మేము మొన్న నైట్ బయలుదేరి ఇక్కడికి వచ్చాము. నేను ఉదయానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి నిన్న నుండి ఇక్కడ ఇప్పటి వరకు ఆదివారం వరకు ఈ ఆరాధన చూసుకుని వెళ్దామని ఇక్కడే ఉండి పాస్టర్స్తో మాట్లాడి ప్రార్థన చేసుకుని వెళ్ళాలని ఇక్కడికి వచ్చాము.
మీ ఇంటికాడికి నువ్వు నిన్నటి నుంచి ఈరోజు ఇతరులు ఏ మార్పులు చూసి సర్ది చెప్పండి.
ఈయనకు బాగా భయంకరమైన పెయిన్ వచ్చేది, స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వచ్చేది.
మొత్తం.
అది కొంతవరకు చాలా వరకు అయితే తగ్గింది. దేవునికి స్తోత్రం.
అమ్మే మీ చెల్లికి ఇవ్వండి. అమ్మ ఇంటికాడికి మీ ఆయన మీ భర్త ఇంటికాడ ఇక్కడికి ఏం తేడాలు కనపడ్డాయి నిన్నటికి ఈ రోజుకి? మైక్ దగ్గర పెట్టుకో.
ఇంటి దగ్గర అయితే చాలా ఇబ్బంది పడేవాడు. ఇక్కడికి వచ్చినాక బాగుంది. ఇప్పుడు బాగలేదు అని వాళ్ళు చెప్పారు. మేము బాగు చేయలేమని డాక్టర్లు కూడా చెప్పేశారు.
ఎక్కడ ఏ హాస్పిటల్ అది, ఏ ఊరు?
ఈ ఒమేగా హాస్పిటల్, గుంటూరు.
ఎక్కడ? గుంటూరు ఒమేగా. ఆయన జబ్బు ఏమన్నారు?
ఇక్కడ వచ్చినాక బాగుంది.
జబ్బు ఏమన్నారు? ఏం జబ్బు అన్నారు?
క్యాన్సర్ బాధ
ఆయన నిన్న ముఖం ఇలా డొప్పు ముఖం పెట్టుకుని, చేతులు రక్తం కొంచెం కూడా లేక, ఇవన్నీ పెయిన్స్ వచ్చి నడుము నొప్పి, కడుపులో నొప్పి అల్లాడిపోతున్నాడంట. ఇప్పుడు ఎంత బాధపడ్డాడు ఇంటికాడ, ఆ క్షణ క్షణం ఎట్లా ఉండేది. ఆయన ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తావా?
కార్పెంటర్ పని చేస్తా.
కార్పెంటర్ పని చేస్తే ఆ షాపు ఇప్పుడు అమ్ముకోవాలని, అమ్మేసుకుందాం, ఇక నేను ఎట్లాగో బాగుపడను, ఇక నేను పని చేయలేను, అవునా కాదా?
కార్పెంటర్ పని చేస్తా. అవును అవును సార్.
ఇంటికాడ ఏం బాధలు, ఇంట్లో తినేవాడా ఆయన అట్లా?
తక్కువ తినేవాడు కూడా కాదు అంతగా, ఎంతంత తినేవాడే. ఎక్కువ తినాలన్నా కానీ అరగదు. ఇక్కడికి వచ్చినాక కొంచెం బాగుంది. అది ఇంటి దగ్గర కానీ మేము
అంటే తింటున్నాడా? తిన్నాడా? ఏమైనా తింటలేదా?
తింటున్నాడు.
బాధను బట్టి నీకేమనిపించేది అయ్యా అప్పుడు? అసలు
నాకు ఇప్పుడు బాధను బట్టి బాగా ఏడుపు అనిపించేది.
ఇబ్బంది అనిపించేది బాగా
అసలు ఏం చేస్తున్నావు నాకే అర్థం కాదు అప్పుడు. ఇంటి దగ్గర ఇంకా పని చేయలేనని, పని చేయలేను, రూమ్ రెంట్లు కట్టాలా
ఇంటికాడ ఆ షాప్ ఎందుకు అమ్మేసుకోవాలనుకున్నావు అసలు? అది నేనేం చెప్పాను, నువ్వు చెప్పకముందే నాకు తెలియదు కదా నువ్వు షాప్ అమ్ముకున్న సంగతే. ఏలు నువ్వు పని చేసుకో అన్నాను కదా, ఇప్పుడు నీకు ఆ శక్తి వచ్చిందా?
అన్నావు.
అది నేను అనేది.
వచ్చింది.
నిన్న నీకు బ్లడ్ కూడా మంచిగా వచ్చింది, చేతుల్లో కూడా వైట్ యేసు నామములో ఆమేన్, హల్లెలూయా.
వచ్చేసింది. హల్లెలూయా,
నిన్న మాట్లాడుతున్నప్పుడే దేవుడు చెప్పాడు, ఎలో నీ పని నువ్వు చేసుకో. ఈయన షాప్ అమ్ముకుంటున్నా సంగతి కానీ ఈయన కార్పెంటర్ పని చేస్తాడని నాకు తెలియదు. ఇక్కడ ప్రార్థన చేతగా వెళ్ళిపో, రేపటి నుంచి వెళ్ళిపోయి నీ పని నువ్వు చేసుకోమని చెప్పడం జరిగింది. చప్పట్లు కొట్టండి కాబట్టి
హల్లెలూయా.
అప్పుడు చెప్తున్నారు వీళ్ళు, అయ్యా మేము కార్పెంటర్ వర్క్ చేస్తాము, షాపే అమ్మేసుకోవాలనుకోండి, ఇక నా వల్ల కాదని. ఇప్పుడు నువ్వు చేయగలుగుతావని అనిపిస్తుంది. ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది బ్రదర్?
అనిపిస్తుంది, చేయగలను అనిపిస్తుంది.
చేయగలను అనిపిస్తుంది కదా. అది దేవుని మహిమ, అది దేవుని మహిమ. ఆమె బాధలు ఈయనతోటి అనుభవించింది. పిల్లలు ఏమైపోతారు, షాప్ ఏమైపోద్ది, నా భర్త బతకడ, నేనేమైపోవాలని అనుకున్న మనిషి ఆవిడ ఆలోచనలో. God bless, praise Lord. వెళ్ళండి. పట్టుకుని వస్తున్నాడు, ఆ అమ్మని తీసుకొచ్చాడు. ఆయన కాలుకి దెబ్బ తగిలింది. ఒకసారి ఇక్కడికి రా రా. ఈయన చాలా మరి నిజంగా ఆయన ఒక సంతోషం చెప్తాడు మీకు. ఆయనకి యాక్సిడెంట్ అయిందంట. ఆయన ఒక అమ్మని తీసుకొచ్చాడు. పాపం అమ్మకి కాళ్ళు ఎముకలు వాపుంటే తీసుకొచ్చారు. ఆమెతో కలిసి ఈయన వచ్చారు. వచ్చినప్పుడు ఒక కాషాయ రంగు లింగి కట్టుకుని ఇక అదంతా ఎట్లా ఉన్నాడు అట్లా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ప్యాంట్ వేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా. ఎందుకంటే మన దేవుడు పక్షపాతం లేని దేవుడు. ఆయన సంతోషం చెప్తాడు, మీరు వినండి. ఆయన సంతోషం ఆయన చెప్పాలా? ముందు కాలుకి దెబ్బ చూపించు, మొత్తం మాడిపోయింది చూడండి. నేను ఆ రంగు బట్టలు ఈ అంతా చూసి ఈయనెవర్రా బాబు అనుకున్నా. 6 నెలలుగా పుండు తగ్గట్లేదంట. ఇక్కడికి ఎన్ని రోజులు తగ్గిపోయిందా?
మూడో వారానికి వచ్చేసింది, నార్మల్ అయిపోయింది.
మొత్తం నార్మల్ అయిపోయింది. చూడండి ఆ కాలు చూశారు కదా, ఈయన ఎవరండి? కానీ ఆయనకి చాలా, ఈయన పూజ ఏదో పూజారా, ఆటో డ్రైవరు ఒకటే.
అమ్మా నేను ఆటో డ్రైవర్ను, స్వామి పూజ కూడా చేస్తాను. ఒక కారు 80 అంటే ఒక 80% వచ్చింది బండి నాకు. అది 30 కుట్లు పడ్డాయి సార్ దీనికి, 30 కుట్లు పడ్డాయి.
అయ్యయ్యో ఎంత బాధ చూశారు.
Car accident, auto accident, lorry యాక్సిడెంట్లు. కానీ ప్రమాదంలో వీడికి వచ్చినది మాత్రం చాలా ప్రమాదం లేదు. ఇంకా కారుది ఎంత మొత్తం మూడు కాలు. ఇక అదే ఆ స్వామి దయ వలన నాకు ఒక స్నేహితుడు ఉండే, ఆయన దూకొచ్చిండు.
ఏంటి ఇన్ని యాక్సిడెంట్లు అంటే ఒకసారేనైనా అప్పుడప్పుడప్పుడా?
అప్పుడప్పుడు ఇంతకుముందు చాలా కింద చిన్నగా కూడా ఉండే, ఇది మాత్రం చాలా పెద్దది.
అప్పుడప్పుడు. ఇదే యాక్సిడెంట్ ఇది 30 కుట్లు పడింది దీనికేనా?
ఇది 30 కుట్లు పట్టింది ఈ కారుకి అన్నట్టు.
చప్పట్లు కొట్టండి. అందుకనే బైబిల్లో ఉంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈయన ఏదో ఒక పూజారి, ఆ అమ్మని పాపం ఇక్కడికి రాలేదని ఆటోలో తీసుకొచ్చి అందరికీ ప్రార్థన చేస్తాడు.
అవును,
సార్ సార్ స్వామి స్వామి నాకు చేయి నాకు చేయి అన్నాడు. కిందకి మీదకి చూశాను నేను, చూసి సర్లే అని ఇట్లా అన్నా. అంతే అంతేనా ఇంకేమైనా చేశానా?
నేను 100కు 100% నేను నమ్ముకున్నా స్వామి, నమ్ముకున్నా.
నమ్మకం వచ్చేసింది.
మా పాప కూడా తీసుకొచ్చేది ఉంది, ఆమె లేకుండే రాలేదు.
తెచ్చారా?
కానీ 100% నమ్మిన స్వామి.
రాలేదా? ఆమేన్, హల్లెలూయా.
మా బిడ్డ కూడా దూకొచ్చేది ఉంది, మళ్ళీ వారం తీసుకొస్తాను.
ఇదంతే, ఏమీ మెడిసిన్ రాలేదు, అక్కడ ఏమి రాలేదు, నూనె రాసాం అంతే
కానీ నూనె రాసిన వాటర్ తెచ్చినాము, అంతే అయిపోయింది.
అంతే. ఆ నూనె అంటే ప్రార్థన అక్కడ.
నాకు ఎంతో బాధ ఉంది, నా బాధ మొత్తం
ఎంత గొప్ప దేవుడు. 1 వీక్ నుంచి అసలు ఆ ఎముక మీద గాయం, అది కండలో కాదు, చూడండి మళ్ళీ కావాలంటే చూపించండి, ఎముక మీద వచ్చేసింది చూడండి, ఎముక.
కాలు ఎంత వస్తుంది, ఇది కూడా పోయింది మొత్తం, బాగా పోయింది మొత్తం.
అసలు ఎంత ఈ వయసులో ఆ పుండు తగ్గటం,
చాలా ఘోరమైన యాక్సిడెంట్ ఇది. ఇది నేను ఎంత దాకా అనుకున్నా కానీ చాలా
30 కుట్లు.
30 కోట్లు పడ్డాయి. పిక్క మొత్తం వెళ్ళిపోయింది సార్. ఇది 70.
అసలు పాపం లింగి కట్టుకుని ఈ ఫ్యాంట్ లేదు ఈయనకి, లింగితోటి ఇట్లా పట్టి ఇలా వచ్చారు. పిచ్చి పిచ్చిగా అనిపించింది. ఎంత మన దేవుడు ఎంత నమ్మదగిన వాడు, ఆయనకి ఏ పక్షపాతం లేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు ప్రార్థించినా ప్రార్థించకపోయినా ఎవరినైనా బాగు చేసే దేవుడే కదా. ఆమేన్. నజరుడు యేసు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాను. యేసు ఆశ్రయపురం గుర్రంగూడ ఎల్-బి నగర్ దగ్గర హైదరాబాద్లో ప్రతి శనివారం కూడా స్వస్థత, విడుదల, అభిషేక ప్రార్థనలు జరుగుతున్నాయి. ఎంతోమంది ఆ స్థలానికి రోగులను తీసుకుని వచ్చి అద్భుతమైనటువంటి విడుదల పొంది సంతోషంగా వెళుతున్నారు. మంత్రశక్తులతో పీడింపబడుతున్నట్లయితే, ఏదైనా చీకటి శక్తులతో పీడింపబడుతున్నట్లయితే రండి, నజరేయుడైన నామములో స్వస్థత పొంది వెళ్తారు. ఆమేన్. God bless you. ఈయన చిన్న బాబు కదా, ఆ పెద్ద ఆయనకి పరిచర్య చేస్తున్నాడు. హల్లెలూయా. ఆ పరిచర్య చేస్తున్నప్పుడు దేవుడు ఈ చిన్న అబ్బాయిని గుర్తించాడండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎవరు గుర్తించారు చెప్పండి? దేవుడు గుర్తించాడు. చూడండి, మరి 3వ అధ్యాయంలోనే మనం చూద్దాము. ఆ 2వ వచనములో, ఆ కాలమందు ఏలి కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక
తన స్థలమందు పండుకొని ఉండగాను దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున యెహోవా మందిరములో పండుకొనుచుండగాను యెహోవా సమూయేలును పిలిచెను.
ఉండగాను దీపం ఆరిపోక మునుపు ఆమేన్, హల్లెలూయా. అప్పటికే ఏలీ యొక్క కళ్ళు ఏమైనాయి? కొంచెం కళ్ళు కనపడకుండా అవుతున్నాయి. అంటే మందగిలుతున్నాయి. అంటే వయసు పెద్దగా అయిపోయింది. వయసు పెరిగే కొద్దీ కంటి చూపు తగ్గిద్ది. ఆ దినాల్లో కూడా దేవుడు ప్రవక్తలు ఎవరితో కూడా మాట్లాడట్లేదంట. అయితే దేవుడు ఆ బాలుడైన సమూయేలుతో మాట్లాడాలని ఇక్కడ ఆశపడుతున్నాడు. ఏమన్నాడు? యెహోవా మందిరంలో పండుకొని ఉండగా యెహోవా సమూయేలు పిలిచాడు.
అతడు చిత్తమండి నేనున్నానని
అతడు చిత్తమండి నిన్నున్నానని చెప్పి
చెప్పి ఏలియా దగ్గరికి పోయి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చి ఉన్నాననెను. అతడు నేను పిలువలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి పండుకొనెను.
చాలండి. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, దేవుడు ఎవరితో మాట్లాడతాడు? ఎవరితో మాట్లాడతాడు? తన కొరకు ఆశపడిన బిడ్డలతో మాట్లాడతాడు. ఆమేన్, హల్లెలూయా. తన కొరకు ఎవరు ఆశపడతారో, ఆశపడ్డ బిడ్డలతో మాట్లాడతాడు ఆయన. ఆయన ఆశపడ్డ బిడ్డలతో మాట్లాడతాడు. ఎవరు ఆశపడతారో వాళ్ళతోనే దేవుడు మాట్లాడతాడు. ఆశగల ప్రాణం దేవుడు ఏం చేస్తాడు? మన దేవుడు ఎవరు, ఎలాంటి వాడు? మాట్లాడే దేవుడు. హల్లెలూయా. 115 కీర్తనలో నోరుండి మాట్లాడలేవు అని ముక్కు నోసు ఇలా ఉన్నాయి కదా, కానీ మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆమేన్. అసలు దేవుడి గురించి ఎప్పుడైనా మీరు ఆలోచన చేయండి. అసలు మరి ఇదంతా ఆయన కలుగునుగాక అనగానే కలిగింది. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్వరమునకు ఎంత శక్తి ఉందంటే భూమిని ఆకాశమును ఆయన కలుగుగాక అనగానే కలిగింది. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. ఈ భూమిని ఆయన చెప్తాడు, ఈ భూమి కలుగును గాక, ఈ ఆకాశం, అలాగే ఈ నక్షత్రాలు, ఈ సూర్యుడు, ఈ చంద్రుడు అందరూ ఇలా కలుగును గాక అని చెప్పగానే ఇవన్నీ కలిగినాయి. హల్లెలూయా.
హల్లెలూయా. మరి మనుషునైతే ఆయన తన ఇష్టపూర్వకంగా మనకి ఈ రూపాన్ని తీసుకొచ్చి ఉంచాడు. ఆయన ఇష్టపూర్వకంగా. నిజంగా గమనించండి, మీరు దేవుని యొక్క శక్తిని, మీరు దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఆయనను గమనించినట్లయితే ఆయన సర్వాధికారి, ఆయన లేని స్థలము లేదు అని నేను చెప్పగలను. హల్లెలూయా కదా. మనం ఎక్కడో రహస్యములో ఉంటే కూడా ఆయన కన్నులు మనల్ని చూస్తూ ఉన్నాయి. రహస్యములు ఉంటే, మనం అగాధములో ఉన్నా కూడా ఆయన కన్నులు మనం చూస్తున్నాయి. మనం బహిరంగంగా ఉన్నా కూడా ఆయన కన్నులు మనం చూస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుకు మహిమ కలుగునుగాక. ఆ బాలుడైన ఆ సమూయేలు ఆ సేవకుడికి సేవ చేస్తుంటే, పరిచర్య చేస్తుంటే ఆయన కనుదృష్టి సమూయేలు మీదకి వచ్చింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. యెహోవా కనుదృష్టి ఏం చేస్తుందంట? లోకమంతా సంచారం చేస్తుంది. గమనించారా? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. లోకమంతా దేవుని యొక్క కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఆ దేవుని కనుదృష్టి యెహోవా యందు భయభక్తులు గలవారి మీద మళ్ళా దృష్టి ఉంచుతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఆ ప్రాంతంలో, ఆ మందిరములో అక్కడ ఎంతోమంది కానీ ఆ సేవకుడికి, అక్కడ ఉన్నటువంటి ఆ సేవకుడికి, ఆ ప్రవక్తకి ఎవరు పరిచర్య చేస్తున్న ఆ బాలుడి మీద దేవుని దృష్టి వచ్చింది. ఎందుకో తెలుసా? అప్పటికే తన యొక్క అంటే ఆ ప్రవక్త అంటే ఎవరైతే ఏలి అనేటువంటి సేవకుడు ఉన్నాడో, లేదంటే యాజకుడు ఉన్నాడో, ఆయన కుమారులు తప్పు మార్గంలో ఉన్నారు. అక్కడ ప్రజలు తప్పు మార్గంలో ఉన్నారు. సేవకుడు అవుట్ అయిపోయాడు. ఎవరిని సరిచేయలేకపోతున్నాడు, ఎవరిని గద్దించలేకపోతున్నాడు. ఏ జరిగినా కానివ్వండి, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది అనుకుంటున్నాడు ఆయన. ప్రియులారా గమనించండి. అందుకని అదే నెల ఎవరితో దేవుడు మాట్లాడలే, కానీ సమూయేలుతో మాట్లాడాలని దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సమూయేలు అని పిలిచాడు అంతే. ఆ మాటకి ఈయన అన్నాడు చిత్తము అన్నాడు అంతే. ఆ మాట గమనించినట్లయితే పిలిచాను, అతడు చిత్తమండి నిన్నున్నానని చెప్పి ఎక్కడికి వెళ్ళాడు? ఏలీ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, అయ్యా మీరు నన్ను పిలిచారా? Praise lord, hallelujah.
హల్లెలూయా. మీరు నన్ను పిలిచారా అని అడుగుతున్నాడు. ప్రియులారా గమనించండి, ఏలీ అక్కడ అప్పటికే కన్నులు సరిగా కనబడకపోవడం, ఇవన్నీ దేవుని స్వరం వినకపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి. మరి అప్పుడు ఆయన అంటాడు 4వ వచనంలో, ఏలీ దగ్గరికి పోయి నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చుతున్నాను. నేను అతడు నేను పిలవలేదు.
అతడు నేను పిలవలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి పండుకొనెను.
ఈ మాట చూడండి. మరి ఈయన కూడా ఏమి అర్థం కాలే. ఆయన అనుకున్నాడు నన్ను దైవ సేవకుడు పిలిచాడేమో అనుకున్నారు, కానీ ఆయన పిలవలేదు. ఆ స్వరం కూడా ఈయనకి అంతకుముందు ఎప్పుడు కూడా తెలియదు. అయితే ఒకవేళ మరి దైవజనుడు నన్ను పిలిచాడేమో అనుకుని ఈయన అక్కడికి వెళ్ళినప్పుడు నేను పిలవలేదు అని చెప్పాడు. దేవుని బిడ్డలారా, దేవుని స్వరము మీరు ఎప్పుడైనా విన్నారా? ఆయన స్వరం యొక్క ప్రత్యేకత నేను చెప్తాను. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఒక పని విషయంలో ఒకరితో మాట్లాడినప్పుడు ఆయన స్వరము ఎవరైతే వింటారో, ఆయన ఏ పని అయితే చెప్పాడో అది నెరవేరు వరకు ఆయన స్వరం మనకి వినపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దర్శనము ద్వారా మాట్లాడతాడు, ఆయన స్వరము ద్వారా మాట్లాడతాడు, ఆయన ప్రత్యక్షంగా కనబడతాడు. అర్థమైందా? ఆయన ప్రవక్తల్లో నుంచి మాట్లాడతాడు. చెప్తాడు మోషే విషయంలో ఆరోనుతోను మిరియంతో అంటాడు, ఒక ప్రవక్తతో మాట్లాడాలంటే నేను దర్శనంలో మాట్లాడతాను. కానీ ఈ మోషే విషయంలోకి వచ్చినప్పుడు ఆయన అంటాడు, మోషే విషయంలో నేను ముఖాముఖిగా మాట్లాడుతున్నాను. చప్పట్లు కొట్టాను గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, 91లో నేను బైబిల్ కాలేజీకి వెళ్ళినప్పుడు నాకు దేవుడు అనేక సందర్భంలో ఆయన నాకు తోడుగా ఉన్నాడు, నాకు ప్రత్యక్షమయ్యాడు, నాతో మాట్లాడాడు, నేను చూశాను. ఆమేన్, హల్లెలూయా. అనేక సందర్భాల్లో నా బలహీన పరిస్థితుల్లో ఆయన నాకు ప్రత్యక్షమయ్యాడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నన్ను బలపరిచాడు. ఆయన దర్శనం నాకు తెలవలేదు. పక్క బిడ్డలను అడిగితే వాళ్ళు చెప్పారు, ఇది లెక్క దానిది అని చెప్పి ఆయన సేవ కోసం నన్ను పిలిచాడని. హల్లెలూయా. తర్వాత నా భయముల సమయంలో నాకు ఆయన దగ్గరగా సమీపంగా వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. అనేక సందర్భాల్లో ఆ కాలేజీలో నన్ను ఎన్నోసార్లు ఆయన పరామర్శించాడు.
దేవుడు నన్ను పిలిచాడు అంటారు. సరైన దర్శనం ఉండదు, సరైన పిలుపు ఉండదు, సరే దర్శనం అవన్నీ పక్కన సరైన విధమా సమర్పణ ఉండాలి. సమర్పణ అంటారు కొంతమంది. దేవుడు పిలిచాడు బ్రదర్. కొంతమంది వారి వాళ్ళు అయ్యా దేవుడు చూపిస్తే చేసుకున్నాను అంటారు. ఒక నెలలో ఇడిచిపెట్టారు. ఇప్పుడు ఏమంటే దెయ్యం చూపించింది ఈసారి. దేవుడు చూపించిన మనిషిని ఎట్లా ఇడిచిపెట్టేశావు? దేవుడు చూపించిన స్థలం అండి, దేవుడు చూపించిన సేవ అండి, అన్నీ దేవుడి మీదే పెడతారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత అక్కడ ఏముండదు. మరి అప్పుడు ఎవరు చూపించినారంటే ఏం చెప్తారు చెప్పండి? దేవుని బిడ్డ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు, ఆయన స్వరము కానీ వింటే అది నెరవేర్చు వరకు కూడా ఆయన మాట్లాడతాడు, ఆయన దర్శనములు చూపిస్తాడు. చప్పులు కొట్టి ప్రభుని కనపరచండి. ఈరోజు నాడు నమ్మకస్తులు లేనప్పుడు, నీతిమంతులు లేనప్పుడు, ఇదిగో ఆయన ఎవరు నీతి గల వాళ్ళు ఉంటారు, ఎవరు నమ్మకస్తులు ఉంటారో ఆయన కన్ను దృష్టి లోకమందంతటా కూడా సంచారము చేస్తుంది. చప్పట్లు కొట్టి ప్రభుని కనపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కన్ను దృష్టి ఒకవేళ నీ మీద ఉందేమో గమనించు. నీ హృదయాన్ని ప్రభువా నేను బాధలో ఉన్నాను అన్నప్పుడు బాధలు చెప్పటం, కష్టాలు ఉన్నాను, డబ్బులు లేవు, బట్టలు లేవు, ఇల్లు లేదు, కారు లేదు, పొలం లేదు, ఈ మాటలు కాదండి. నీకు అక్కరగున్నవేవో దేవుడికి తెలుసు. నీ హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థన చేసుకుంటే నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు జవాబుని ఖచ్చితంగా ఇవ్వగలిగినటువంటి దేవుడై ఉన్నాడు ఆయన. ఆమేన్.
ప్రియులారా, నజరేయుడైన యేసు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాను. యేసు ఆశ్రయపురం గుర్రంగూడ ఎల్-బి నగర్ దగ్గర హైదరాబాద్లో ప్రతి శనివారం కూడా స్వస్థత, విడుదల, అభిషేక ప్రార్థనలు జరుగుతున్నాయి. ఎంతోమంది ఆ స్థలానికి రోగులను తీసుకుని వచ్చి అద్భుతమైనటువంటి విడుదల పొంది సంతోషంగా వెళుతున్నారు. మంత్రశక్తులతో పీడింపబడుతున్నట్లయితే, ఏదైనా చీకటి శక్తులతో పీడింపబడుతున్నట్లయితే రండి, నజరేయుడైన యేసు నామములో స్వస్థత పొంది వెళ్తారు. ఆమేన్. God bless.
Jesus power.
జయ
పడుకో పడుకో.
యేసునామము జయం జయం సాతాను శక్తులు లయం లయము.
గ్లోరీ. వాళ్ళందరూ అయ్య బాబు రా. లేపా.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
The Holy Fire come on.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా
సాక్ష్యం చెప్పండి, సాక్ష్యం. ఆమె అమ్మ, మీ దేవురు మహబూబాబాదా?
మైబా సార్.
ఎన్ని సంవత్సరాలు మీకు వారం బ్లీడింగ్ అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది అప్పుడు?
నాకు 20 సంవత్సరాల దాకా అయింది.
అమ్మ 20 సంవత్సరాలు మహబూబాబాద్ అంటే ఎన్ని హాస్పిటల్ తిరిగిందో చెప్పమ్మా అసలు.
తిరిగిన సార్లు తిరిగిన, తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చినాక తక్కువైంది.
ఎన్ని చర్చిలు తిరిగిందంటే, ఎన్ని హాస్పిటల్ తిరిగిందంటే అన్ని హాస్పిటల్ తిరిగిందంట ఆవిడ. పిల్లలు ఎంతమంది అమ్మా?
నాకు 5, ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరికీ పెళ్ళి అయిపోయి ఓవర్ బ్లీడింగ్ మాత్రం 20 సంవత్సరాలు వెంటాడింది ఆవిడ. ఇక్కడ వచ్చాక ఎంతసేపులో తగ్గిపోయిందమ్మా?
ఎమ్మటే తగ్గిపోయింది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు తగ్గిపోయి
ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ పని చేసినాం.
సంపూర్ణంగా పని చేసుకుంటుందంట.
ఇక్కడ
ఇసుకుపోయేదంట పిల్లల డబ్బులు అడగలేక, ఏందమ్మా అని అంటారని గర్భసంచి తీసేస్తాం అది ఇది అన్నారా? ఏం లేకుండా దేవుడు కార్యం చేశాడా? God bless you. ఏ ఊరు అన్నారు పూర్తిగా చెప్పండి?
మైబా సార్, మైబా అదే ఊరు, లోకలే.
అదే ఊరా ఇంకా పక్కన ఏదన్నా? మీరు ఇప్పుడు వీళ్ళు హైదరాబాద్లో ఇక్కడే పిల్లలతో కలిసి పని చేసుకుంటున్నారు.
ఇక్కడనే పని చేస్తాను.
చప్పట్లు కొట్టండి గట్టిగా. Thank you Jesus, thank you Lord.
years అవుతుంది.
చెప్పమ్మా, చెప్పు.
5 years అవుతుంది పాస్టర్. నాకు సైనస్ ప్లస్ బ్రీతింగ్ ప్రాబ్లం ఉండే. ఇప్పుడు మీరు ప్రే చేసిన తర్వాత నేను కింద పడిపోయినా. సో నాకు ఫ్రీ అయిపోయింది ఇప్పుడు.
ఫ్రీ అయిపోయింది.
నా ఫ్రీ అయిపోయింది. ఇక్కడ హార్ట్లో కొంచెం లాస్ట్ వచ్చాను పాస్టర్.
పోయినసారి మీ వచ్చారు కదా అప్పుడు చాలా చాలా హ్యాపీయా? ఏం చేస్తారు మీరు?
హ్యాపీ పాస్టర్. నేను వరుణ్ మోటార్స్లో చేస్తాను పాస్టర్.
వరుణ్ మాస్టర్లోనా? Okay, God bless you, praise Lord, ఆమేన్. రండి ఇక్కడ రండి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ఫైర్ పట్టుకో. Feel the Holy Spirit power. రే బాబా రాధార్. ఆమేన్, హల్లెలూయా. లేపండి.
దైవజనుల యొక్క సందేశములను మరియు యేసు ఆశ్రయపురం నందు జరుగుచున్న అద్భుత సాక్ష్యములను మరలా వీక్షించాలనుకునే ఎడల మా యూట్యూబ్ ఛానల్ నందు
BSR MINISTRIES అని టైప్ చేసి సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం.
మమ్మల్ని సంప్రదించవలసిన నెంబర్స్.
7993569267. మరి ఒక నెంబర్ 7993569287. మా అడ్రస్ ఎల్-బి నగర్, నియర్ బిఎన్ రెడ్డి, గుర్రంగూడ, హైదరాబాద్.